ప్రముఖ సామాజిక సామాజికవేత్త కంబాల శ్రీనివాసరావు బీజేపీలో చేరారు కాకినాడ జిల్లా జగ్గంపేట నియోజకవర్గం గోకవరంలో కమలంగూటికి చేరారు పదివేల మంది అభిమానుల మధ్యలో ఏపీ బీజేపీ అధ్యక్షురాలు దగ్గుపాటి పురంధేశ్వరి సమక్షంలో బీజేపీ కండువా కప్పుకున్నారు మాజీ ప్రధాని వాజ్పేయి శతజయంతి రోజున బీజేపీలో చేరటం ఆనందంగా ఉందన్నారు తాను ధర్మ పరిరక్షణ రామసేన సంస్థను స్థాపించి అనేక సేవా కార్యక్రమాలు నిర్వహించారని ఏపీలోని అత్యధిక బీజేపీ సభ్యత్వాలు చేపించింది తానేనని చెప్పారు జగ్గంపేట రాజానగరం రంపచోడవరం నియోజకవర్గాల్లో పద్దెనిమిది రకాల సేవలను ప్రజలకు అందిస్తున్నానని ప్రధాని మోదీ యోగి ఆదిత్యనాథ్ పురంధేశ్వరిల స్పూర్తితో తాను బీజేపీలో చేరతానన్నారు కంబాల మతాల మధ్య విద్వేషాలను రెచ్చగొట్టి కాంగ్రెస్ కాలం వెల్లదీస్తుందని భారత్ను రక్షించేది బీజేపీ మాత్రమేనని చెప్పుకొచ్చారు బీజేపీ అధిష్టానం ఏ స్థాయిలో పనిచేయమన్నా చేసేందుకు తాను సిద్ధంగా ఉందన్నారు నేను అందరికన్నా రాష్ట్రంలో ముప్పై వేల సభ్యత్వాలు చేయడం జరిగింది ఆఫ్ లైన్ రికార్డ్స్ ఎన్న రాసుకోవచ్చు కానీ ఆన్లైన్ లో రికార్డ్ చేయాలంటే ఓటీపీ నెంబర్ చెప్పాలి ఆ ఓటీపీ నెంబర్ చెప్పడానికి చాలా మంది భయపడతారు ఈ రోజుకి చాలా మంది అంటే మన పార్టీ వదిలేస్తే మిగతా పార్టీలో ఆన్లైన్ సభ్యత్వాలు చేసుకోవడానికి ఎంతో కష్టపడుతున్నారు నేను ఒక్కడనే మన గౌరవధ్యక్షురాలు యొక్క వారి యొక్క అనుమతితో ముప్పై వేల సభ్యత్వాలు చేసిన రాష్ట్రంలో ప్రథముడిగా నిలబడ్డా నేను వంద గ్రామాల్లో నూట యాభై దేవాలయాలకి దాదాపుగా కోట్ల కొద్ది రూపాయలు విరాళాలు ప్రతి హిందూ మనసులో కూడా చాలా సంతోషం కలిగింది ఆ విషయం చూసి ఏసు వారి పుట్టినరోజు అయితే రెండో రోజు మన వార్ మన వాజ్పేయి గారి వందో పుట్టినరోజు చేతులు వందో పుట్టినరోజు జాయిన్ అవడం అనేది నాకు ఒళ్ళు అంతా కూడా పులకరించింది నాకు అసలు అంటే భగవంతులు సంకల్పించింది ఎప్పుడు గొప్పగా ఉంటుంది మనిషి కోరుకునేది ఎప్పుడు గొప్పగా ఉండదు సాధారణంగా మహనీయులు యొక్క జయంతి కావచ్చు వర్ధంతి కావచ్చు ఆ రోజు వారికి పుష్పాంజలి ఘటించడం ఏదో నాలుగు మాటలు చెప్పుకోవడం తిరిగి వెళ్లడం అనేది సాధారణంగా మనం అందరం కూడా చేస్తున్నటువంటి పని అటల్ బిహారీ వాజ్పేయి గారు రాజనీతి నీతిజ్ఞుడు అని చెప్పి ఇందాక నేను చెప్పడం జరిగింది వారు పార్లమెంట్ లో ఉన్నటువంటి సందర్భంలో మరి వారికి ఎదురు పార్టీ అయినటువంటి కాంగ్రెస్ పార్టీ ధీటుగా వారు నిలబడి కొద్ది మంది పార్లమెంట్ సభ్యులు మాత్రమే భారతీయ జనతా పార్టీకి ఉన్నా ఏ మాత్రం వెరవకుండా లేచి దేశానికి సంబంధించినటువంటి అనేక అంశాలపై అప్పట్లో అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీని అదే విధంగా అప్పటి ప్రభుత్వాన్ని వారు ప్రశ్నించేవారు ఎందుకంటే ఈ మధ్య కాలంలో మనం చూస్తున్నాం రాహుల్ గాంధీ గారు విదేశాలకు వెళ్ళినప్పుడు ఏ విధంగా మన భారతదేశ గౌరవాన్ని అదే విధంగా ప్రభుత్వాన్ని కూడా కించపరిచే విధంగా వారు మాట్లాడుతున్నారు మన అందరికీ తెలియనటువంటి అంశం కాదు ఉచిత విద్య విద్యని సర్వశిక్ష అభియాన్ మాధ్యమంగా అందించినటువంటి ఘనత కూడా వాజ్పేయి గారికే దక్కుతుంది